పంచాయతీ లోపల అభివృద్ధి కార్యక్రమాల్లో కూటమి నాయకులతో కలిసి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా కోవూరు పదమూడు పద్నాలుగు వార్డులలో పదిహేను ఫైనాన్స్ నిధులతో ముప్పై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు అనంతరం ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమం అభివృద్ధి సమపాలనలో తీసుకువెళ్తున్నారన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమం అభివృద్ధి సమపాలనలో తీసుకువెళ్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనమని తెలిపారు ఇరవై రెండు గత ప్రభుత్వంలో రోడ్లు గుంతలు డ్రైనేజీ లేక ప్రజలు ఇబ్బందులు పడ్డారని తెలిపారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను ఫైనాన్స్ నిధులు మంజూరు చేసి గ్రామాలు సిసి రోడ్లు నిర్మాణాల అభివృద్ధి చుట్టారని తెలిపారు గడిచిన ఇరవై నెలల్లో కోవూరు మండలంలోని ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేపట్టామన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి సర్పంచ్ విజయమ్మ టీడీపీ పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి నేతలు కాటం రెడ్డి కృష్ణారెడ్డి పోలీసెట్టి శుభారావు టిడిపి మండలాధ్యక్షులు కోల్లారెడ్డి దాకరెడ్డి ఎంపీపీ తుమ్మలపేట పార్వతి యాకసిరి వెంకట రమణమ్మ గాదిరాజు అశోక్ కుమార్ తైత్రుడు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు ఈ రోజు ఇక్కడ కొవ్వూరు కాన్స్టెన్సీలోని కొవ్వూరులో రెండు పదమూడవ వార్డు పద్నాలుగో వార్డు రెండు వార్డులలో రోడ్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం ఎందుకంటే ఇరవై నెలల క్రితం కోవూర్లో ఎక్కడ పట్టిన గుంతలు ఉన్న రోడ్లు డ్రైన్లు లేకుండా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది అసలు ఏ సర్పంచులు కానీ జడ్పీ మెంబర్లు కానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా అందుబాటులో లేదు ఏ పని చేయలేదు అటువంటిది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రెండు రోడ్లు కూడా జడ్పీ ఫండ్స్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జడ్పీ ఫండ్స్లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ జడ్పీ ఫండ్స్లో పదమూడవ వార్డులో పద్దెనిమిది లక్షలతో పద్నాలుగో వార్డులో పదిహేను లక్షలతో సీసీ రోడ్లు ఈరోజు మనం ప్రారంభించుకున్నాం ఏదైతే ఒకవైపు ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇస్తూనే సంక్షేమ పథకాలు ఇస్తూనే అభివృద్ధి కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా చూపిస్తున్నారు మనం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి అవి సూపర్ హిట్ చేసి మనం ప్రజలకందరికీ చూపించాం అలాగే ఈ అభివృద్ధి పనులు కూడా ప్రతి దగ్గర ఇప్పుడు మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉంటాయి ఏ పంచాయతీలో కానీ మనం ఒక్క పని కూడా చేయలేదు అనేది లేదు ప్రతి పంచాయతీలో రెండు మూడు పనులు డ్రైన్స్ చేస్తున్నాం అలాగే కాలువలు చేస్తున్నాం రోడ్లు చేస్తున్నాం సిసి రోడ్లు చేస్తున్నాం హెల్త్ సెంటర్లు రావడం జరిగింది ఇవన్నీ కూడా అభివృద్ధి పదంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం అలాగే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల్లో కోవూరులో వివిధ అభివృద్ధి పథక పథకాలకు డెబ్బై ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించుకోవడం జరిగింది కోటి ఎనిమిది లక్షలతో డ్రైన్ల నిర్మాణం జరిగింది మరమ్మతులు మరియు తాగునీటి అవసరాల కోసం కూడా కోటి ఎనిమిది లక్షలు వెచ్చించాం అలాగే మొన్నకు మొన్న దశాబ్దాల క్రితం వరకు ఎప్పుడో చేసిన పీటర్స్ కెనాల్ని మనం యాభై లక్షలతో బ్రిడ్జ్ నిర్మించి పరిష్కారం చూపించాం అలాగే ఎనభై నాలుగు లక్షలతో రెండు విలేజ్ హెల్త్ సెంటర్లు ఎనభై తొమ్మిది లక్షలతో శిథిలావస్థకు చేరిన కోర్టు భవనాలు మరమ్మతులు ఇలా ఒక్క కొవ్వూరులోనే దాదాపు ఆరు కోట్ల యాభై లక్షల అభివృద్ధి పనులు మనం చేసుకోవడం జరిగింది అలాగే మరో యాభై ఎనిమిది లక్షలతో చెరువు కట్ట అభివృద్ధి చేస్తున్నాం అలాగే బాపన కాలవ పీటర్స్ కెనాల్ పూడిక తీత తీస్తున్నాం పంచాయతీ స్థాయి నుంచి మున్సిపాలిటీ మనం ఎక్కడెక్కడైతే ఇవన్నీ చేశామో అవన్నీ మనం చూపించుకొని ఈరోజు కోవూర్ని పంచాయతీ నుంచి మున్సిపల్ మున్సిపాలిటీకి అప్గ్రేడ్ చేసుకోవడానికి మనం ఆల్రెడీ మున్సిపల్ మంత్రి దగ్గర మంత్రి గారి దగ్గర పేపర్స్ కూడా ఇచ్చున్నాం తప్పకుండా కోవూర్ని మున్సిపాలిటీ చేస్తాం కోవూరు కాన్స్టిట్యెన్సీని ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి కోవూర్ని ఒక మంచి కాన్స్టిట్యెన్సీగా నిలబెట్టి చూపిస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్క నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కొవ్వూరు బాగోగుల కోసం పాటు పడిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంకా కూడా ముందుకు ముందుకు మీరు ఎక్కడ ఏ అవసరాలున్నా ఏం పనులున్నా నా దగ్గర వచ్చి మొత్తం మీరు చేయించుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మన కోవ్వూరు కాన్స్టిట్యున్సీలో నేను కొత్తగాని అందరూ పెద్ద పెద్ద నాయకులందరూ మన కోర్ కాన్స్టిటెన్సీ నుంచే ఉన్నారు వాళ్ళందరికీ పెద్దలకు అందరికీ కూడా నేను ఈరోజు నమస్కారం చేస్తున్నాను మీరందరూ కూడా మీకు ఏం కావాలో వచ్చి నా దగ్గర వచ్చి చెప్పి మీ కాన్స్టిట్యెన్సీని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు